ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని 17, 18 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 17వ శ్లోకం. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాభిస్త్యాం సహ జననీ సంచితయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవీ వదన కమలామోదమధురైః. దీని యొక్క భావము, హే జనని, చంద్రకాంత శిలామాణిక్యం వలె ప్రకాశిస్తున్న వైష్ణాది వాగ్దేవతలతో కూడిన నిన్ను వాగ్దేవిగా కొలిచిన వారు మహాకవులు అయి శారదామాత అనుగ్రహంతో గొప్ప కావ్యాలు వ్రాయగలుగుతున్నారు. పై యంత్రాన్ని ఒక బంగారు రేకుపై రాయించి పూజాగృహంలో ఉంచి భక్తి శ్రద్ధలతో ఆవాహన ఆర్ఘపాద్యాదులచే పూజించాలి. పూజకు దీక్ష 91 రోజులు. ప్రతిరోజు పై శ్లోకము 1000 సార్లు జపించాలి. పాలు, పంచదార, తేనె, పటిక బెల్లము నివేదన చేయాలి. సమస్త శాస్త్రాలు సాధకునికి కరతలామలకమై శాస్త్ర పండితుడుగా కీర్తి పొందుతాడు. మంత్రశాస్త్రంలో తారామంత్రము పాండిత్య లాభానికి విధిగా చెప్పబడింది. ఆ దేవి నీలా సరస్వతి రూపాల్లో ఒకటి. ఆ మంత్ర విధి విధానంగా గురుముఖిత ఉపదేశం పొంది సాధించిన సాధకుడు నవజాత శిశువు మూడవ రోజున నాలికపై ఒక శలాకతో తారామంత్రాన్ని వ్రాస్తే ఆ బిడ్డ 5వ సంవత్సరములోనే గొప్ప కవి కాగలడు. గ్రహణ సమయంలో నీళ్లలో నిలబడి ఒక కర్రపుల్లతో కమలపత్రంపై తేనెతో ఈ తారామంత్రాన్ని వ్రాసి హోమం చేస్తే మహాపండితుడు కాగలడు అని భావము. 18వ శ్లోకం. తనుఛాయాభిస్తే తరుణతరణి శ్రీసరణిభిః దివం సర్వాముర్వీమరుణి మణిమాగ్నాం స్మరతి యః భవంతస్యత్రస్యధ్వనహరిణశాలీన నయనాః సహోర్వశ్యాః వశ్యాః కతి కతిన గీర్వాణగణికాః. దీని భావము, తల్లి, ఏమి శరీర కాంతి నీది! నీ శరీరము నుండి వెదజల్లే లేత సూర్యుని వంటి దివ్యకాంతి స్వర్గలోకములో భూలోకములో వ్యాపించియున్నది. ఎవరైతే ఆ నీ దివ్య తేజోమయ కాంతిని చూడగలరో వారికి అప్సరస స్త్రీలు వశము కాగలరు కదా.
ఈ యంత్రమును బంగారు రేకుపై చెక్కించాలి. కామదేవాయ నమః అంటూ ఈ యంత్రముపై కామదేవుని కూడా ఆహ్వానించాలి. శ్రీదేవి మంత్రాలతో పాటు కామదేవుని నామాలతో కామదేవునికి ఇష్టమైన అరవిందము, అశోకము, చూతము, నవమల్లిక, నీలోత్పలము మున్నగు పూలతో షోడశోపచార పూజలు చెయ్యాలి. 45 రోజులు పూజావాసనం నందు పై శ్లోకాన్ని బీజాక్షరయుతంగా 1000 సార్లు భక్తిగా జపించాలి. ప్రతిదినము పాలు, పంచదార, పూగీఫల సమాయుక్త నాగవల్లీ దళములను సమర్పించి నివేదన చెయ్యాలి. చిత్రలేఖనము, శిల్పము మొదలైన లలిత కళలలో పాండిత్యం లభిస్తుంది. నృత్య సంగీతాదులు వస్తాయి. తద్వారా స్త్రీలందరూ వశులవుతారు. మంత్రశాస్త్రములో వశీకరణ యంత్రాలు చాలా ఉన్నాయి. అందులో శీఘ్రంగా సిద్ధించే యంత్రం మోహన యంత్రం. ఆ యంత్రాన్ని రాగిరేకుపై వ్రాసి విధి విధానంగా పూజించాలి. మాతృకా మంత్రంతో ఆ రోజులు ఆరాధిస్తే అందరూ వశమవుతారు అని ఈ శ్లోకం యొక్క భావము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో 19, 20 శ్లోకాల భావములు తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.